అందరికీ హలో. ఈరోజు వచ్చేసేసరికి సంవత్సరం పాటు నిలవ ఉండే అల్లం పచ్చడి అండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా దేనిలోకైనా టేస్ట్గా ఉండే అల్లం పచ్చడి అందరూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను.
నాకు గ్రీన్ పింక్ కావాలంతే. నాకు కూడా గ్రీన్ పింక్ కావాలి అంతే.
చాలా సింపుల్గా చేసుకునే అల్లం పచ్చడి. దీనికైతే ముందుగా అయితే అల్లం చిన్న ముక్కలు చేసి శుభ్రంగా ఇసుక లేకుండా కడిగేసి ఒక గంట రెండు గంటలు ఎండలో ఆరబెట్టుకోవాలి. నేనైతే పొట్టు తీయలేదు, మీరు కావాలంటే పొట్టు తీసుకోండి. ఒక గంట రెండు గంటలు ఎండలో చెమ్మ మొత్తం పోయేదాకా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేనైతే ఒక వంద గ్రాముల అల్లం తీసుకున్నా.
ముట్టుకో.
కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక పాయ అయితే ఒలిసి వేశాను. బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక వంద గ్రాములు అయితే వేశాను. ఆయిల్ కూడా కొద్దిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం నేనైతే బరకగా పట్టుకున్న అల్లం, మీరు కావాలంటే మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు బరకగా పట్టుకున్న అల్లాన్ని అయితే దీంట్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే అల్లం మొత్తం సమానంగా ఏగిద్ది. అల్లం అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ఇంకో బాండీ పెట్టుకుని దీంట్లో కూడా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు ఆయిల్ చూసి వేసుకోండి. ఆయిల్ వే వేడెక్కిన తర్వాత ఒక వన్ వంద గ్రాముల చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాను. వంద గ్రాముల చింతపండు గుజ్జు అయితే వేసి చింతపండు గుజ్జు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. కొద్దిగా ఆయిల్ పైకి తేలేదాకా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే చింతపండుని ఫ్రై చేసుకోవాలి. చింతపండు అయితే ఉడికిపోయింది. దీని ఇప్పుడు మనం అల్లం అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇది తీసి పక్కన పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్న అల్లాన్ని దీని మీద పెట్టి ఉడికిచ్చి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా ఇందుట్లో వేసేయాలి. వేసేసి ఇదంతా బాగా కలిసిపోయి మొత్తం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి.
మొత్తం బాగా కలిసేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా పైకి తేలాలి. ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. ఇదైతే గోరువెచ్చగా అయిపోయింది. ఇందుట్లో ఒక కప్పు బెల్లం, అంటే ఒక వంద గ్రాములకి కొంచెం తక్కువ బెల్లం వేసుకుని ఇది బాగా కరిగేదాకా కలుపుకోవాలి.
పేరు పెట్టుకున్నాం, సరేనా?
బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందుట్లోనే ఒక యాభై గ్రాముల కారం, కారం మీరు తగినంత వేసుకోండి. ఒక స్పూను పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్టు. నేనైతే మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. అందుట్లో కొద్దిగా వేసి ఇది మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోవాలి. మెంతిపిండి, ఆవు పిండి, ఉప్పు, కారం, పసుపు ఇదంతా బాగా కలిసిపోవాలి.
కింద
పచ్చడి అయితే రెడీ అయిపోయింది మొత్తం.